శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. నేను మీ కాలభైరవ స్వామి. మనకింట్లో వంటగది ఎలా ఉండాలని నేను చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు. కానీ నేను చెప్పేది ఏమంటే, వంటగది ఈ విధమైనటువంటి విధానంతో ఉంటే తప్పకుండా ప్రశాంతత ఉంటుంది మీ ఇంట్లో. అలాగే మీ ఇంటికి కూడా లక్ష్మి స్థిరంగా ఉంటుంది. వంటగది అంటే మనం బతకడానికి, మనల్ని మనం బ్రతికించుకోవడానికి మన గృహంలో ఏర్పాటైనటువంటి ఒక ఔషధశాల. ఔషధశాల అంటే అనేక రకాల ఉత్పత్తులను, ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగినటువంటి మూలికలను మనము ఆ యొక్క వంటగదిలో తయారు చేసుకొని మనం మన యొక్క శరీరాన్ని పోషించుకుంటూ శక్తిని ఇచ్చుకుంటూ మనం జీవిస్తూ ఉంటాం. మీ వంటగదిలో వీలైనంత వరకు చెడు వాసన రాకుండా చూసుకోండి. చెడు వాసన వచ్చింది, ఏదో నెగిటివ్ వస్తుంది అంటే దాన్ని పోగొట్టడానికి మీకు మైసాక్షి అని దొరుకుతుంది. ఒక మైసాక్షి దొరకకపోతే సాంబ్రాణి కానీ కుగ్గిలం కానీ వీటి లోపల కొద్దిగా పచ్చకర్పూరాన్ని రవ్వంత వేసి దాన్ని కొద్దిగా రజింపచేసి వెలిగించి ఆ యొక్క వంటగదంతా మీరు ధూపం వేయండి. ఇదేమీ దొరకలేదంటే అగరబత్తి ధూపం వేయండి, రోజు వేయండి. ఆ ఇంటి ఇల్లాలు తప్పకుండా వంట ప్రారంభించే ముందు తప్పకుండా ఆ అగ్నిదేవుడికి ఆ యొక్క నమస్కారం చేసుకొని ఆ వంటను ప్రారంభిస్తే వారు తినేటటువంటి ఆహార పదార్థాల్లో ఆధ్యాత్మిక శక్తి కలిగి ఆ పదార్థం తిన్నటువంటి వారందరికీ కూడా యశస్సు అంటే జ్ఞానము, శక్తి పెరుగుతుంది. అలాగే ఆ యొక్క వంటగదిలో ఎప్పుడూ కూడా మీరు చేసినటువంటి ఆ యొక్క పాత్రలు ఏవైతే ఉన్నాయో, వండిన పాత్రలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసి కడుక్కోవడానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. పెండింగ్లో పెట్టుకోండి, మధ్యాహ్నం కడుక్కోవాలి, రాత్రి కడుక్కోవాలి, రేపు కడుక్కోవాలని ఒకటి. రెండవది, వీలైనంత వరకు మీ యొక్క వంటగదిలో మీరు లక్ష్మీదేవి కుబేరుడితో కూడినటువంటి ఒక చిత్రపటాన్ని కూడా పెట్టుకోండి. వంటగదిలో తూర్పు గోడకు కానీ, ఉత్తరం గోడకు కానీ, ఈశాన్య గోడకు కానీ వీలైనంత వరకు వంట చేసేటప్పుడు తప్పకుండా స్నానం చేసి వంట చేయాలని నియమం ఉంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో స్నానం చేసి వంట చేసే పరిస్థితి ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలి? గోరువెచ్చని నీరు తాగి గోరువెచ్చని నీటిని లోపలికి స్వీకరించి అప్పుడు ఆ యొక్క వంటను ప్రారంభించేటప్పుడు భగవత్నామస్మరణ చేస్తూ వంటను ప్రారంభించండి. ఆ వంట చేసేటప్పుడు ఉంటాయి రకరకాల సమస్యలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కష్టాలు లేకపోతే మనకు ఆ రోజు అంతిమ దినం, లాస్ట్ డే. కష్టాలు ఉన్నాయంటేనే మనం భూమి మీద ఉన్నాం. ఇంకా ఆ కష్టాలకు తగినటువంటి పరిష్కారం మనకు పక్కనే ఉంటుందని ఎదుర్కోవాలి. ఎదుర్కొని కష్టాన్ని పోగొట్టి మనం సంతోషాన్ని మనం తెచ్చుకోవాలి. ఇది మనం చేసే ప్రక్రియ, ఇది ఎవరు చేయరు. అందుగురించి వీలైనంత వరకు ఆ వంట చేసేటప్పుడు వంట పాత్రల పైన, ఆ యొక్క పదార్థాల పైన వంట చేసేటప్పుడు మీ మనస్సును కూడా పూర్తిగా ఆ యొక్క పదార్థాలపైన, అగ్నిపైన దృష్టిని నిలిపి భగవంతుడి యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ, ఈ పదార్థము తిన్నటువంటి నా యొక్క జీవిత భాగస్వామి, నా యొక్క పిల్లలంతా కూడా ఆరోగ్యంతో ఆనందంతో ఉండాలని మనసు లోపల భగవంతుడి యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ ఆ పదార్థాలను మీరు తయారు చేయండి. ఆ యొక్క వంటగదిని ఎప్పుడూ కూడా అగరబత్తి ధూపాన్ని వేసుకోండి, ఈ యొక్క మైసాక్షి ధూపాన్ని వేసుకోండి. వీలైతే పొద్దున్న లేచిన వెంటనే కొద్దిగా పసుపు నీటిని తీసుకొని కొద్దిగా వంటగది అంతా చిలకరించుకోండి. ఈ విధంగా వంటగదిని ఎంత శుభ్రంగా సుగంధ పరిమళంగా ఉంటుందో మీ కుటుంబం అంతా కూడా అంతే సుగంధ పరిమళాలతో మీ జీవితం ఉంటుంది, ఐశ్వర్యంతో ఉంటుంది. దీనివల్లే మహదైశ్వర్యం లభిస్తుంది. అలాగే 2019 2020 సంవత్సరానికి గాను KALABHAIRAVA GURU గంటల పంచాంగం విడుదలైంది. 32 రకాల మహామంత్రాలతో పాటుగా కాలభైరవ ప్రత్యేకమైన రెమెడీస్తో పాటుగా ఈ గంటల పంచాంగం అన్ని రకాల పూజా పుస్తక సామాగ్రి దుకాణంలో లభిస్తుంది. మీ జీవితంలో వచ్చేటటువంటి ఎటువంటి కష్టాన్నైనా దుఃఖాన్నైనా పోగొట్టేటటువంటి అద్భుతమైన పరిహారాలన్నీ కూడా ఈ యొక్క పంచాంగంలో ఉన్నాయి. దీన్ని చూసి ఆచరించి మీ జీవితాన్ని మీరు బాగు చేసుకోండి. ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మిమ్మల్ని మీరు బాగు చేసుకోండి. విధానం మాత్రం తెలుసుకొని చేయండి, తప్పకుండా మీ జీవితం అంతా ఆనందంతో వెల్లివిరుస్తుంది. అలాగే ప్రపంచంలోనే మొట్టమొదటి క్షేత్రం లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం మనకు రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన వెలసినటువంటి 9 అడుగుల కల్పవృక్ష కాలభైరవ లింగం నుంచి ఉద్భవించిన లక్ష్మీదేవితో కుబేరుడితో పాటు స్వర్ణాకర్షణ భైరవ స్వామి ప్రతి ఆదివారము అష్టమి అమావాస్య రోజుల్లో మాత్రమే స్వామివారి యొక్క దర్శనం ఉంటుంది. మీరు మీ స్వహస్తాలతో స్వామివారికి స్వయంగా తాకుతూ అభిషేకం చేసుకుని ధూపహారతి దీపహారతి ఇచ్చుకునేటటువంటి అద్భుతమైనటువంటి వాయు ప్రాణ ప్రతిష్ఠ. కాశీలో ఏ విధంగా అయితే ప్రాణ ప్రతిష్ఠ జరిగి మనందరము కులము మతము అనే భేదము లేకుండా స్వయంగా అభిషేకము ఆరాధన చేసుకుంటామో అటువంటి ప్రత్యక్ష జరిగినటువంటి మహాపుణ్యక్షేత్రం రాజమండ్రిలో ఉన్నటువంటి స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం. ఈ స్వామివారిని దర్శించుకున్న భక్తులందరికీ కూడా డబ్బులను, ప్రపంచంలో డబ్బులను భక్తులకు ప్రసాదంగా ఇచ్చేటటువంటి ఏకైక మహాక్షేత్రం ఈ స్వామివారి యొక్క క్షేత్రము. మీరు కోరినటువంటి కోరికలు వెంటనే ఫలించి కొన్ని లక్షల మంది జీవితాల్లో అద్భుతమైన యోగాన్ని కలిగించిన క్షేత్రం. మీకు వీలైనప్పుడు తప్పకుండా స్వామివారిని దర్శించండి. సంవత్సరంలో ఒకసారి తప్పకుండా దర్శించి అక్కడ ఇచ్చే నాణాలు తప్పకుండా తీసుకొని మీ గృహంలో పెట్టండి. ఎటువంటి అప్పుల బాధలైనా ఆర్థిక బాధలైనా పూర్తిగా పోయే అవకాశం ఉంటుంది. మన KALABHAIRAVA GURU YouTube channel subscribe చేయండి. మీ అందరికీ శుభం కలుగుగాక.